అయినా ఇప్పుడు నీ చేతిలో మిగిలిందేంటి? వాళ్ళందరితో ఎందుకు విడిపోయి ఉన్న కారణాలు తప్ప. కారణాలతో మిగిలిపోకూడదు. Mary, as usual, thank you. ప్రేమ ఆరంభంలోనే అద్భుతంగా ఉందంటే ముగింపు ఇంకా అద్భుతంగా ఉండాలి. అలాంటి సముద్రం అంత ప్రేమను చూడాలంటే జీవితపు చివరంచులోనే చూడగలం. అలా చూడాలంటే ఒక్క అమ్మాయినే ప్రేమించాలి.
జాన్, నాకు నువ్వు కావాలి.
అంటే లవ్ చేస్తున్నావా? కొంతకాలమే కదా,
కాదు,
మరి లైఫ్ లాంగా?
తెలీదు, కానీ లైఫ్ లాంగ్ ప్రేమించడానికి మాత్రం ట్రై చేస్తాను.
అంటే అబద్ధాలు ఆడిపోతున్నావా?
నేను అబద్ధ
నువ్వే చెప్పావు లైఫ్ లాంగ్ లవ్ చేయాలంటే అబద్ధాలు ఆడవాల్సి వస్తుందని. ఇది వేరే ఆలోచిస్తుంది, ఇది వేరే ఆలోచిస్తుందని నువ్వే
హలో, నేను ఇప్పటికీ చెప్తున్నాను, నేను అబద్ధాలు ఆడను. మీకు కావాల్సిన లైఫ్ లాంగ్ ప్రేమించడమే కదా, చెప్తున్నాను కదా.
చెప్తే లవ్ చేసేయాలా? ఎలా నమ్మమంటావు? చెప్తే నమ్మే స్టేజ్ని కూడా దాటేశాను.
ఏం కావాలి నీకు?
నమ్మకం, లైఫ్ లాంగ్ ఒక్కడు నన్ను లవ్ చేస్తాడన్న నమ్మకం. ఆ నమ్మకం కలిగితేనే నేను ఒక్కడిని ప్రేమించగలను.
అంటే ఏంటి ఇప్పుడు నేను జీవితాంతం ప్రేమించగలను ప్రూవ్ చేయాలా?
అలాగే ఎవడైనా ప్రూవ్ చేయగలరా?
అబద్ధాలు ఆడితే ప్రూవ్ చేయగలడు, లేకపోతే ఛాన్స్ లేదు.
ఇంతకీ మనోడి పరిస్థితి ఏంటంటావు?
అబద్ధాలు ఆడే టైం వచ్చింది.
తనకి ఎలా ప్రూవ్ చేయాలో తెలియట్లేదు. దాని మొహం చూస్తే లాభం రావట్లేదు,
ఏమన్నా ఏమన్నాడు?
ప్రేమ రావట్లేదని చెప్తున్నాను.
నువ్వు ఇలా చేస్తూ ఉంటే నీ మీద ఉన్న లవ్ పోతుంది. హలో,
రామ్, ఏం చేస్తున్నావురా?
ప్రేమించడానికి ట్రై చేస్తున్నాను.
నేను ఇంకా ట్రై చేయలేనురా, నా వల్ల కావట్లేదు.
ఏంటక్క
I can't sacrifice any more. We need a lawyer.
విడిపోవడం? ఇన్నాళ్ళు నేను అదే చేశాను బాబా. సమస్యకి పరిష్కారం విడిపోవడమే అయితే ఇంతసేపు విడగొట్టడానికి కోర్టులు, చట్టాలు, లాయర్లు నాలాంటి వాళ్ళు వంద మంది ఉంటారు. ఛ! కానీ అదే సమస్యకి పరిష్కారం ప్రేమించడమే అయితే అది ఎలా ప్రేమించాలో చెప్పడానికి ఎవరు లేరు బావా. మనమే తెలుసుకోవాలి. బావ మంచి కోరుకుంటాడు బావమరిది. విడిపోవడానికి కారణం ప్రేమించలేకపోవడమే అయితే అదేంటో తెలుసుకోవాలి బావా. నేను అదే ప్రయత్నిస్తున్నాను. ఏం కావాలి నీకు? ఏం కావాలి?
నాకు కావాల్సింది నువ్వు ఇవ్వలేవు.
అదే ఏంటి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
నాకు సముద్రం అంత ప్రేమ కావాలి.
ఎవరికొద్దు, నాకు కావాలి సముద్రం అంత ప్రేమ కావాలి. కానీ ఎలా? అది నిజంతో దొరకట్లేదు, అబద్ధంతో ఉండట్లేదు. ఏం చేయమంటావే? ఎలా ప్రేమించాలో తెలియట్లేదు. నాకు తెలియంది తెలియదని చెప్తున్నాను తప్ప. ఏం చేయమంటావు?
తెలుసుకుని వచ్చి చెప్పు.
All right, let's go. Let's go, you guys.
Guys, let's go, let's go. Come on, come on.
Let's get out of here. Huh.
That's it. Way!
Everybody up.
Nice.
Let's go. <laughs> Hey. Hey, beautiful. Hey, fish, where are you going? Oh, come on. You want to get off the train right now? You want to get off the train? You can't get off the train, all right? Just stay with us. Come on, let's have some fun.
Can you just stop it?
Oh, come on. Be easy. Be cool, all right?
Take your hands off me!
Calm down. Hey, get back in here. Hey, come on. <laughs> Hey, come on. Get back in here. Nah, no, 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 baby. You're not going anywhere, fish, tonight. You are not escaping this time.
Dirty son of a bitch!
He's back, boys.
Let her go.
Is he your boyfriend? Fuck off. Oh.
Hey you! What's wrong?
చేతి.
చెయ్యొద్దని చెప్పాను కదరా, వినిపిదా?
రేయ్, అమ్మాయి మీద కోపం వాళ్ళ మీద చూపించావరా?
I just want this matter to be clear right now. You got it?
Okay.
And get me all the papers to my office. I just don't want this guy to get away. Got it?
Sure.
అనే మీరెందుకు వచ్చారు? నేను చూసుకుంటాను కదా.
రే, జరిగింది చాలా, ఇప్పటికే టూ మచ్ చేశాం. ఒక్కోసారి అది అడిగే క్వశ్చన్స్ వింటుంటే దాని లైఫ్ ఏమైపోతుందని భయం వేస్తాం.